Ayodhya బాలరాముడు దర్శనాన్ని భారతీయ రైల్వే ఏర్పాటుచేసిన సాలార్ పుర్ ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు సికింద్రాబాద్ నుండి బయలుదేరింది. ఇక బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బీజేపీ నాయకులు మల్క కొమరయ్య జెండా ఊపి ప్రత్యేకంగా ప్రారంభించారు. సికింద్రాబాద్ నుండి అయోధ్యకు బయలుదేరిన ప్రత్యేక రైలు సుమారు 1500 మంది రామ భక్తులు బయలుదేరారు. శ్రీరామ నామస్మరణతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రాంగణమంతా మారుమోగింది. బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్, రాష్ట్ర నాయకులు మల్క కొమరయ్య రామ భక్తులకు వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ప్రయాణికులు మాట్లాడుతూ శతాబ్దాల పాటు మరుగున పడిన చారిత్రకాత్మ ఆనవాళ్లను బయటకు తీసి శ్రీరామ జన్మభూమిలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరగడం గొప్ప విశేషమని అన్నారు. బాలరాముని దర్శనం కోసం రైల్వే శాఖ, కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాలరాముడు దర్శన భాగ్యం తమకు కలగడం పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తున్నట్టు వెల్లడించారు. హిందూ సాంప్రదాయాన్ని, సంస్కృతిని, చరిత్రను కాపాడుతున్న గొప్ప వ్యక్తిగా ప్రధానమంత్రి మోడీని కీర్తించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు మల్క కొమరయ్య అయోధ్య దర్శనం వెళ్లే యాత్రికులకు స్నాక్స్, బ్లాంకెట్, అయోధ్య పోస్టర్ను అందజేశారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ.